Adam news కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం అండి.
భాష ఒకసారి.
ఈరోజు మనం ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే, తెలుగుదేశం ప్రభుత్వం కొత్త తెరకి నాంది తీసింది. ముఖ్యంగా దీనికి మేము చెప్పాల్సింది ఏంటంటే, 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చూసాం. ఆయన ఇచ్చిన హామీలు కానీ ఏదైనా కానీ మైనార్టీలో అందరికీ తెలిసి ఏమి ఇచ్చాడో ఏమి చేశాడు అనేది. స్థల విస్తీర్ణ, రోడ్లు విస్తీర్ణ అని చెప్పేసి దర్గాలని మసీదుని కూల్చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు అని మా ముస్లిం సమాజానికి తెలుసు. అదే సమయంలో గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు మన విజయవాడలో ఒక మసీద్ స్థలం విషయంలో కూలుస్తానంటే అతను మైనార్టీకి అండగా ఉండి ఆ రోజు పోరాటం చేశాడు అతని ప్రభుత్వంలోనే. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతి ముస్లిం గమనించాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, మనం బీజేపీ వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు ఈ తెలుగుదేశం జనసేన మొత్తం కలిసి. అన్ని విషయాలు క్లుప్తంగా చెప్పాలంటే, మొన్న ఈ మధ్య కాలంలో కర్ణాటకలో హిజాబ్ విషయంలో కానివ్వండి, యూపీలో కానివ్వండి, ఎక్కడైనా సరే మన ముస్లిం ప్రజలు ఎంత మనోవేదన గురయ్యారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కొత్త తెర లేపారు విజయవాడలో. కేశినేని శివనాథ్ చిన్ని గారి చెల్లెలైన శ్రీదేవి గారు మైనార్టీకి ఇళ్ళకి వెళ్ళి ప్రమాణాలు చెయ్యండి అని చెప్పేసి ముస్లిం సెంటర్కి వెళ్ళి ప్రమాణాలు చేయించుకునే విధంగా ఆల్రెడీ చేస్తున్నారు వాళ్ళు. ఇది ఇస్లాంకి విరుద్ధం. మీకు ఓటు కావాలంటే బీజేపీ కండువా వేసుకొని మీరు మైనార్టీ ఇంటికి వెళ్ళాలని కోరుతున్నాను. అప్పుడు మీరు ఓటు అడిగే హక్కు మీకు ఉంది. బీజేపీ కండువా వేసుకొని ఏ ముస్లిం అయినా సరే ముస్లిం ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడ ఎవరెవరు టీడీపీలో నుంచున్నారో వాళ్ళందరూ కలిసి మైనార్టీ ఇంటికి వెళ్ళేటప్పుడు బీజేపీ కండువా కప్పుకొని వెళ్ళమని కోరుతున్నాం. ముందు మేము అడిగేది ఏంటంటే, మీరు మీకు ఓటు హక్కు అడిగే హక్కు మీకు ఉంది. అడిగేటప్పుడు అడిగే విధానం ఉండాలా? ప్రమాణాలు చేయించుకోవడం ఏంటి? ఇస్లాంలో మాకు ఒక ఆచారం ఉంది, ఎవరైనా సరే ఇంటికి వెళ్ళేటప్పుడు ఓటు హక్కు అడగాల. మాకు ఈ ఓటు ఏంటని అడగండి, ఎవరు కాదంటారు? అయినా కూడా మీరు మతతత్వ పార్టీతో ముస్లిమ్స్ ఇళ్ళకి వెళ్ళి ఓటు అడిగే హక్కు కూడా మీకు లేదు. అలాంటప్పుడు మీరు ఎట్లా వెళ్తున్నారు వాళ్ళ ఇళ్ళకి?
అదొకటి. మనం ఎన్నో చూస్తున్నాం, బీజేపీ వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఈ రోజు పొత్తుతో పెట్టుకొని మీరు ఈ రోజు ముస్లిం సమాజాన్ని ఆంధ్రప్రదేశ్లో మనం ఎన్ని అవస్థలు పడుతున్నామో చూస్తున్నాం. అదే చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 వరకు హామీలు ఇచ్చాడు. తోఫా అన్నాడు. ఎప్పుడు ఇచ్చాడు తోఫా? 16-17 ఒక సంవత్సరం తోఫా ఇచ్చేసి తోఫా ఇచ్చేసారని చెప్పి కొందరు ముస్లిమ్స్ చెప్తున్నారు. అదే మన రాజశేఖర రెడ్డి గారి హయాంలో 4% రిజర్వేషన్ ముస్లిమ్స్కి ఇచ్చారు. ఆ 4% రిజర్వేషన్ లో 2004 నుంచి అమల్లో ఉంది. ఈ రోజు వరకు కూడా ఒక ముస్లిం కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక మైనార్టీ కానీ, ఏదైనా కానీ ఎంత ఆనందంగా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి ఒక చలవ. ఈ రోజు దాన్ని గట్టిగా అమలు చేసే వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. రేపొద్దున కనుక ఈ ఆంధ్రప్రదేశ్ లో కనుక తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఆ 4% రిజర్వేషన్ అనేది రద్దు అయిపోతే రేపొద్దున రేపు ముస్లిం సమాజం ఏ విధంగా మన జరగాలో ఆలోచించుకోవాల్సిందిగా ముస్లిం సమాజాన్ని కోరుతున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, 4% రిజర్వేషన్ మేము తప్పిస్తామని చెప్పి కిషన్ రెడ్డి చెప్పాడు, పురంధేశ్వరి చెప్పింది. ఆల్రెడీ సిఐకి మద్దతుగా చంద్రబాబు నాయుడు కూడా ఒక వ్యక్తి, ఒక వెన్నుపోటు దారుడు ఆల్రెడీ ఒక మీటింగ్ లో చెప్పాడు, సిఐకి మేము మద్దతు ఇస్తున్నామని. 4% రిజర్వేషన్ దానివల్ల ఉపయోగం ఏంటంటే చంద్రబాబు నాయుడు కూడా చెప్పాడు. దీనికి మీరు మాట్లాడే దమ్ముంటే మీరు రండి, మేము వీడియో క్లిప్పింగ్ తో సహా చూపిస్తాం. మీరు.